MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గురజాల నియోజకవర్గంలో వివిధ అనారోగ్య కారణాలతో బాధపడుతూ హాస్పిటల్లో చికిత్స చేయించుకొని మరియు ఆర్థిక స్తోమత లేక చికిత్స చేయించుకోలేని పరిస్థితుల్లో ఉన్న పేద ప్రజలకు బాసటగా ఉన్న ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా యాభై ఒక్క చెక్కులు మంది లబ్ధిదారులకు గురజాల శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు నలభై రెండు లక్షల ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు అందించడం జరిగింది. ఇప్పటి వరకు మూడు వందల అరవై మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మూడు కోట్ల ఎనభై లక్షల ముప్పై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై ఏడు రూపాయల చెక్కుల రూపంలో యరపతినేని అందజేయడం జరిగింది.
శెట్టి రోసమ్మ గారు పిడుగురాళ్ల మూడు లక్షల రూపాయలు. డి శ్రీకాంత్ రెడ్డి గారు ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల నాలుగు రూపాయలు. అలాగనే నాగేందర్ రెడ్డి గారు, బొడ్డుపల్లి శ్రీను గారు పిన్నెల్లి, బొడ్డుపల్లి శ్రీను గారు పంతొమ్మిది వేల నాలుగు వందల అరవై ఏడు రూపాయలు. అలాగనే కొత్త సీతారామమ్మ గారు పిడుగురాళ్ల, పోతులూరి వీరభద్రాచారి గారు కొత్తపాలెం లక్ష యాభై రెండు వేలు. పోట్ల నాగేశ్వరమ్మ జోల వెంకటేశ్వర్లు పిన్నెల్లి.
ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి మన నియోజకవర్గంలో హెల్త్ పర్పస్లో ఆపరేషన్స్కి, అదేవిధంగా హెల్త్ రికవరీకి మన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది పదోసారి మనం ఈ చెక్స్ కూడా మనం ఇస్తా ఉన్నాం. ఈరోజు మొత్తం యాభై ఒక్క మందికి నలభై రెండు లక్షల ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఈరోజు మనం ఇస్తా ఉన్నాం. అంటే దాదాపుగా ప్రతి నెల కూడా యాభై అరవై లక్షలు కూడా మన నియోజకవర్గానికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కూడా మనకి పేద ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసం నిధులు వస్తూ ఉన్నాయి. గత ఐదు సంవత్సరాలు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైసీపీ ప్రభుత్వంలో ఈ నియోజకవర్గానికి మొత్తం కోటి రూపాయలు కూడా రాలేదు. మహా వస్తే యాభై వేలు, అరవై వేలు, ఇరవై ఐదు వేలు. కానీ ఇక్కడ కొన్ని కేసులలో పది పదిహేను లక్షలు కూడా రావడం జరిగింది. సో దీన్ని పేద వర్గాలు పూర్తిగా కూడా ఉపయోగించుకుంటున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా మన నియోజకవర్గానికి ఉదారంగా నిధులు హెల్త్ పర్పస్లో మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి గురజాల నియోజకవర్గం ప్రజానీకం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.